హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. ఈరోజు వీడియోలో ఆలూతో French fries ఉడికించే పని లేకుండా, డీప్ ఫ్రై అవసరం లేకుండా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం ముందుగా ఒక నాలుగు ఆలూలు తీసుకొని వాటి పైన ఉన్న పొట్టు తీసుకోవాలి. ఇలా పీలర్తో నీట్గా పొట్టు తీసేయాలి. తర్వాత వీటిని French fries కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, సన్నగా పొడవుగా వచ్చేటట్లు. ఇలాగా అన్నీ ఈవెన్గా వచ్చేటట్లు కట్ చేసుకోవాలి. లేదంటే సన్నగా ఉన్నవి ముందుగా వేగుతాయి, లావుగా ఉన్నవి సరిగా వేగవు. అందుకోసమని అన్నీ ఈవెన్గా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక గిన్నెలోనికి ఐస్ వాటర్ తీసుకున్నాను. అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలన్నీ వేసుకొని బాగా ఒకసారి కలపాలి. అందులో ఉన్న స్టార్చ్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ వేసుకొని అందులో మనం వాటర్లో వేసి పెట్టుకున్న ఈ ఆలు అన్నింటినీ తీసి ఈ క్లాత్ మీద వేసుకొని ఆరనివ్వాలి. ఇందులో ఏమాత్రం తేమ లేకుండా బాగా ఆరిపోయేటట్లుగా చూసుకోవాలి. ఇలా పలుచగా స్ప్రెడ్ చేసుకుంటే త్వరగా ఆరిపోతాయి. ఇలా బాగా డ్రై అయిపోయిన తర్వాత వీటన్నింటిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ప్యాన్ అంతటికి ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని వేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసుకోకుండా ప్యాన్కు తగ్గట్టుగా వేసుకోవాలి. అన్నీ విడివిడిగా ఉండేటట్లుగా, ఒకదాని మీద ఒకటి లేకుండా తగినన్ని వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీనిపైన మూత మూసి ఉంచి ఒక రెండు సెకండ్ల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మూత తీసి రెండు వైపులా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కాస్త టైం పడుతుంది కానీ తినడానికి చాలా క్రిస్పీగా, ఆయిల్ లేకుండా బాగుంటాయి తినడానికి. పిల్లలకి ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి, అలాగే కొద్దిగా కారం. వీటన్నింటినీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే కొంచెం పెప్పర్ కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక వైపు కొంచెం కారం అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చూసారుగా French fries ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.